నెక్స్ట్ టాపిక్ కూడా అదే సార్, లిక్కర్ కిక్కు, దోచేసిన డబ్బు, టాలీవుడ్లో అవినీతి కథా చిత్రాలు.
ఏంటి రాజ్ కసిరెడ్డి ఏంటి సినిమాలు తీశాడా?
Sir
ఏ సినిమాల్లో పెట్టుబడులు పెట్టారు? ఈరోజు సిట్టు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఆర్ఏటి హాస్పిటల్లో కానీ, లేదా వాళ్ళ ఇంటి దగ్గర కానీ, లేదా వాళ్ళ కార్యాలయాల్లో కానీ వీటిటన్నిటిలో కూడా almost rights చేసినట్లున్నారు కదా వాళ్ళు.
sir
అక్కడ వాటి మీద ఎంక్వైరీ ఇంకా జరుగుతున్నట్లుంది.
still
అరే అదేదో సినిమాలో ఓ ఏదో ఏం సినిమాలు తీశాడు ఇంతకీ?
yes sir సార్ ఇప్పుడు రాజ్ కసిరెడ్డి వచ్చేసి ఎక్కడా కూడా తెర మీద కనిపించాడు సార్. ఆయన కనిపించే మొత్తం బ్లాక్ మనీ అంతా కూడా పూర్తిగా కూడా ఉన్నటువంటి బ్లాక్ మనీ అంతటిని కూడా Hyderabad అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొంతమంది కొన్ని ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ ఎం అనేటటువంటి అక్షరంతో అది మొదలవుతుంది సార్. మూవీ మేకర్స్ ఎవరైతే ఉన్నారో, ఎం మూవీ మేకర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మూవీ మేకర్స్కి వీళ్ళకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి సార్. ఎంత దగ్గర సంబంధాలు అంటే
అంటే మైత్రి మూవీసా ఏంది నువ్వు చెప్పేది?
ఇక ఎం మూవీ మేకర్సే
ఏ నాకు తెలిసి అంటే అంత దగ్గర సంబంధాలు ఏముండవే వీళ్ళకి, మైత్రి వాళ్ళకి అంత పెద్ద దగ్గర సంబంధాలు ఉన్నట్లు నాకైతే తెలిసి లేదే.
ఉన్నాయి సార్. సార్ ఓకే సార్, అయితే ఉన్నాయి సార్ కొన్ని దగ్గర సంబంధాలు, చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి
దగ్గరే ఉండి ఉండదు. వాళ్ళు ఎవరన్నా ఏదైనా సినిమా ప్రాజెక్ట్ కానీ ఇన్వెస్ట్మెంట్కి వస్తారంటే తీసుకొని ఉండొచ్చేమో కానీ ఇటు నవీన్ కానీ వీళ్ళు కానీ ఎవరు అంత సరే చెప్పు.
సార్. సార్ ఓకే, సో దాంతోపాటు బాగా దిల్లున్నటువంటి ఒక పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో అతనికి సో బాగా కొంత దగ్గర సంబంధాలు ఉన్నటువంటి వీళ్ళందరితో కలిసి కొన్ని సినిమాలు తీశారు సార్. ఆ సినిమాలకు సంబంధించి సినిమా నిర్మాణం అండ్ మోరో రియల్ ఎస్టేట్, ఈ రెండు ఏవైతే ఉన్నాయో వీటిల్లో కూడా పూర్తిగా కూడా ఇద్దరు బినామీలను ఏర్పాటు చేసుకొని వాళ్ళ ద్వారా మొత్తం బ్లాక్ మనీ అంతటిని కూడా తరలించారు. అలా తరలించినటువంటి వివరాలన్నీ కూడా ఇప్పుడు బయటికి రావడంతో ఒకవైపు హాస్పిటల్స్లో పెట్టినటువంటి పెట్టుబడులు, అదేవిధంగా రియల్ ఎస్టేట్లో పెట్టినటువంటి పెట్టుబడులు, దాంతోపాటు సినిమా రంగంలో పెట్టినటువంటి పెట్టుబడులు, ఇవన్నీ కూడా ఏపీ పోలీసుల దగ్గరికి వచ్చాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి రైట్స్ కూడా ఏదంటే ఇక్కడ పెట్టిన పెట్టుబడులకు సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ ఏదైతే ఉందో అందులో కొంత ఇన్ఫర్మేషన్ రాబట్టారు సార్. రాబట్టి మొత్తం ఇప్పటివరకు నోటీసులు ఇచ్చి మా విచారణకు రావాలి అని సరే రాజ్ కసిరెడ్డిని అడుగుతున్నా కానీ ఎక్కడా కూడా ఆయన కనిపించట్లేదు. ఇప్పటికి పోలీసులు భారతదేశంలోనే ఉన్నాడు అని చెప్తున్నప్పటికీ కూడా నేపాల్ మీదుగా ఆయన వెళ్ళిపోయినట్టు, విదేశాలకు వెళ్ళిపోయినట్టుగా అయితే ఒక టాక్ నడుస్తుంది సార్. ఇక లేడు, భారతదేశంలో అయితే లేడు, రాజ్ కసిరెడ్డి విదేశాలకు వెళ్ళిపోయాడు. తన ఇద్దరికి సంబంధించినటువంటి బినామీలు ఎవరైతే ఉన్నారో బినామీలతో కలిసి నేపాల్ ద్వారా విదేశాలకు వెళ్ళిపోయాడు అనేది ఒకవైపు నడుస్తుంది. అయితే ఇక్కడ ఇదంతా ఉంటే ఇప్పుడు కొంతమందికి భయం పుట్టుకునింది. ఇతను వచ్చి బాగానే పెట్టాడు, పెట్టుబడి పెట్టినంత వరకు బాగానే పెట్టాడు, కానీ ఇంకా ఫ్యూచర్లో మాకు తలనొప్పులు మొదలవ్వబోతున్నాయా, అది సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రియల్ ఎస్టేట్కి సంబంధించి మాకేమైనా తలనొప్పులు మొదలవ్వబోతున్నాయా? ఇందులో ఒక అతను అంటే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు కూడా ఇందులో కీలకంగా ఉన్నాడు సార్. ఇప్పుడు ఆల్రెడీ ఆయన హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు, ఇంకొక అతను జైలు లోపల ఉన్నాడు.
ఓకే
వీళ్ళకు కూడా ఈ ఈ లింకులతో అంటే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్తో పాటు సినిమా రంగానికి సంబంధించినటువంటి లింకుల్లో కూడా వీళ్ళ ఇద్దరి లింకులు కూడా చేతుల హస్తం కూడా వీళ్ళది కూడా బయటపడబోతుంది.
ఓకే కా
సో ఇదంతా కూడా ఒక చైన్ లింక్ సార్. ఎక్కడి నుంచి తాడేపల్లి దగ్గర నుంచి Sir
కాదు మధు, మన మీద మనమే వార్త వేసుకోవాల్సి వచ్చి ఉండేది. ఒక నాలుగు నెలల క్రితం, ఐదు నెలల క్రితం నేను ఏదో ల్యాండ్కి సంబంధించింది ఎవరో చెప్తే ఒక మధ్యలో ఒక డాక్టర్ ద్వారా వారితో మీటింగ్ జరిగింది.
sir sir sir
రెండు మీటింగ్స్ జరిగినాయి, ఒకటి కాదు. ల్యాండ్ కొనుగోలుకు సంబంధించి ఆఫీస్ పర్పస్ కోసం రెండు మీటింగ్స్ జరిగితే సరే అదేదో డీల్ కాలేదు, వాళ్ళు ఏదో రేట్ ఎక్కువ చెప్పడం ఆ గ్యాప్, అందుకని అది డిస్కనెక్ట్ అయింది.
sir sir అదే
నిజంగా మనం కొనుంటే మన మీద మనమే వార్త వేసుకోవాల్సి వచ్చి ఉండేది.
చివరికి ఎటు ఇటు తిరిగి వచ్చేసారు. అయితే రాసి కసిరెడ్డి బినామీలు మొత్తం పెట్టారు సార్ ఇందులో. వాళ్ళందరూ కూడా ఎంత అంటే అంటే బయటికి రాబోతుంది సార్, మొత్తం బ్యాగులే సార్ వచ్చింది. ఎక్కడ కూడా వైట్ మనీ అనేది ఎక్కడ కూడా లోపల మొత్తం అంతా కూడా లోపల లోపల అంతా కూడా ఇదంతా కూడా జరిగింది సార్. మొత్తం నోట్ల కట్టలన్నీ కూడా తీసుకొని రావడం, ఇక్కడ పెట్టడము, ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఇక్కడ అయితే ఇప్పుడు ఇరుక్కోబోతున్నటువంటి వాళ్ళు చాలా కీలకం. వచ్చి లబోదిబోమని ఎవరైనా మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, వీడేమో పాటికి వెళ్ళిపోయాడు, రాజు కసిరెడ్డి ఎక్కడున్నాడో తెలియట్లేదు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు, మేము ఎవరిని వెళ్ళి కలవాలి, ఎవరితోనా మాట్లాడాలంటే మాట్లాడతాము, అతను వచ్చి పెట్టుబడులు మాత్రం పెట్టాడు, అంతకు మించి మాకేం తెలియదు అని ఇప్పుడు వీళ్ళు భయపడుతున్నారు.
ఓకే
రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళు, సినిమాకి సంబంధించినటువంటి పెట్టుబడులు ఉన్నటువంటి నిర్మాత అండ్ హాస్పిటల్కి సంబంధించినటువంటి వాళ్ళు, ఈ మూడు డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళల్లో ఉన్నటువంటి చాలామంది భయపడుతున్నారు సార్.
రైట్ ఓకే రైట్ అయితే.